నరేంద్ర మోదీ ఫోబియా అంటారు కొంతమంది. పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ, తెలంగాణ, కర్ణాటక, జార్ఖండ్. నరేంద్ర మోదీ వెళ్ళాడంటే భయపడిపోతారు వాళ్ళు. ఇప్పుడు బీజేపీ విజయాలు చూస్తే ఒక్కొక్కడికి భయం. వీళ్ళ వ్యవస్థాగత లోపాలు ఎవడు గుర్తించలేడు, కానీ బీజేపీ గెలిస్తే మాత్రం భరించలేరు. ఇప్పుడు మహారాష్ట్రలో బీజేపీ గెలుపు, మన బీహార్లో బీజేపీ గెలుపు చూస్తే ఒక్కొక్కరికి భయం పట్టుకుంది. అందుకే రేపు 23వ తారీఖున కేరళలో నరేంద్ర మోదీ కొన్ని రైల్వే శాఖకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనకు వచ్చినందుకు గాను ఒక సభ ఏర్పాటు చేశారు అక్కడ రైల్వే శాఖ వాళ్ళు. అందుకు సెంట్రల్ స్టేడియాన్ని అడిగితే ప్రభుత్వం ఇవ్వననేసింది కేరళ ప్రభుత్వం. మేము 26వ తారీఖున గణతంత్ర దినోత్సవం జరుపుకోవాలి అని. సరే, అది 26వ తారీఖు కదా, మేము 23వ తారీఖు చేసుకుంటాము, 24, 25 మీరు ఏర్పాట్లు చేసుకోండి, 26 6వ తారీఖు అని సిద్ధమైపోద్దని చెప్పారు. లేదు మేమే చేసిస్తాం మీకు, ఎలా కావాలని చెప్పండి అంటే, మీరు చెయ్యొద్దు మాకు, మేము ఆ స్టేడియం ఇవ్వము, మేము రిహార్సల్ చేసుకోవాలి అని ఇప్పుడేమొచ్చేసి కేరళ ప్రభుత్వం తిరస్కరించేసింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వేరే వేరే స్టేడియాలు అడిగితే అక్కడ కూడా అన్ని ప్రోగ్రాలు ఫిక్స్ అయిపోయి నరేంద్ర మోదీకి ఇప్పుడు ఇవ్వడం అంటే ఒక నరేంద్ర మోదీ అంటే ఒక ప్రధాని, ఒక దేశ ప్రధానికే వీళ్ళు అడ్డుపడుతున్నారు. చివరికి పుతారి ఖండం యొక్క స్టేడియం అయితే చివరికి ఓకే అయ్యింది రైల్వే శాఖ అధికారులు. కాకపోతే ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం. ఇప్పుడు సెంట్రల్ స్టేడియం అయితే చాలా వరకు అక్కడ సెక్యూరిటీ ఇబ్బంది ఉండదు. మళ్ళీ ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం కొంచెం ఏదైనా ప్రధాని కదా, నరేంద్ర మోదీ లాంటి ఒక ప్రధాని వస్తున్నాడంటే చాలా సెక్యూరిటీని ఏర్పాటు చేయాలి. ఇలాగే తెలంగాణలో కూడా కేసీఆర్ ఎగిరాడు. నరేంద్ర మోదీ వచ్చిన ప్రతిసారి ఎందుకు రావడం, అన్నిసార్లు ఎవడైనా వందే భారత్ శంకుస్థాపన అనేది ప్రారంభిస్తాడా, అక్కడ ప్రారంభించాడు కదా, మళ్ళీ సికింద్రాబాద్లో దేనికి, పని లేకపోతే జరే, బోడి మోడీ గోడి ఇలా అన్నాడు. ఇప్పుడు ఫామ్ హౌస్లో పడుకున్నాడు. రేపు పినరయి విజయన్కి భయం ఏంటంటే అసలు ఇక్కడ బీజేపీ లేదనుకుంటే మొన్న తిరువనంతపురంలో 45 సంవత్సరాలుగా 4.5 దశాబ్దాలుగా ఉన్నటువంటి వీళ్ళ యొక్క కుంభస్థానాన్ని కొట్టేసింది బీజేపీ. తిరువనంతపురం మున్సిపాలిటీలో వీళ్ళు ఏదైతే ఈ కమ్యూనిస్టులు ఉంటారో కమ్యూనిస్టుల యొక్క కంచుకోటను దెబ్బకొట్టింది. మిగతా రాష్ట్రంలో కూడా మూడో స్థానంలో ప్రభావం చూపించింది. అది భయం. ఏదైనా సరే నరేంద్ర మోదీ ఇప్పుడు ఏ ప్లాన్ చేస్తాడో తెలియదు, ఎందుకు ఎక్కడ పడితే అక్కడ అనుమతులు ఇవ్వాలి అన్న విధంగా ఇప్పుడు భయపడిపోతున్నాడు. కానీ నరేంద్ర మోదీ ఏం చేయాలి అదే చేస్తాడు. ఇంకా నువ్వు ఇవ్వకపోతే అది ఇంకా ఎక్కువ అవుద్ది, అది నీకే వ్యతిరేకం. అది అర్థం కావట్లేదు వీళ్ళకి.